హలో నమస్తే. ఈ వారం పెద్ద ఆశించిన సినిమాలేవి థియేటర్లో రిలీజ్ కావటం లేదు. అంతా వినాయక చవితి పండగ సందర్భంగా అందరూ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర పెద్ద సినిమాలేమీ రిలీజ్ కాకపోవడంతో మరోవైపు ఓటీటీ వైపు చూస్తున్నారు సినీ ప్రేక్షకులు. మరి ఈ వారం ఓటీటీలో ఎక్కువ శాతం తెలుగు సినిమాలే రిలీజ్ అవ్వటంతో సినీ ప్రేక్షకులు కొద్దిగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ ఈ వారమే డిజిటల్ స్ట్రీమింగ్ కు వస్తుంది. దీంతో పాటు కొన్ని తెలుగు మూవీస్, అలాగే వెబ్ సిరీస్, ఇంగ్లీష్ మూవీస్ స్ట్రీమింగ్ కు వస్తున్నాయి. మరి ఈ మూవీస్, ఈ వెబ్ సిరీస్, ఏ మూవీ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందో ఒకసారి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ సెప్టెంబర్ పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ హాయ్ సెప్టెంబర్ పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ సెట్టర్ ముప్పై ఆరు సెప్టెంబర్ పదమూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Breaking Down the War documentary September పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Emily in Paris season four part two web series September పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Midnight at the Pala Palace season two web series September పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మూవీ యాంగ్లీ సెప్టెంబర్ పదమూడు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood documentary series The Money Game September పది నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ బెర్లిన్ సెప్టెంబర్ పదమూడు నుండి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. తెలుగు వెబ్ సిరీస్ బెంచ్ లైఫ్ September పన్నెండు నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ నోనా కుచి సెప్టెంబర్ పదమూడు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ తలవన్ సెప్టెంబర్ పది నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. తమిళ మూవీ గోలీ సోడా రైజింగ్ సెప్టెంబర్ పదమూడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. How to Die Alone September పదమూడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. In One the nineteen S documentary September పదమూడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Lego Star Wars Reboot the Galaxy September పదమూడు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ మూవీ కల్బలి రికార్డ్స్ సెప్టెంబర్ పన్నెండు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Night Night It to the Devil horror movie September పదమూడు నుండి లయన్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. తెలుగు మూవీ రఘుతాత సెప్టెంబర్ పదమూడు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. తెలుగు మూవీ కమిటీ కుర్రోళ్ళు సెప్టెంబర్ పన్నెండున ఈటీవీ విన్నులో స్ట్రీమింగ్ కానుంది. హాలీ రికార్డ్స్ వెబ్ సిరీస్ జియో సినిమాలో సెప్టెంబర్ పన్నెండు నుండి స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మూవీ నిబ్బర్ సెప్టెంబర్ పన్నెండు నుండి సిహెచ్ఏలో ప్లే కానుంది. ప్యారిస్లో Emily web series season four September పన్నెండు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ అయ్యే మూవీస్, వెబ్ సిరీస్. వీటిలో మీకు నచ్చినవి చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.